అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన తీర్థయాత్రలో రామపాద తీర్థం అండి. రామపాద రేవు అని కూడా పిలుస్తారు. త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి వారు ఈ పవిత్ర గౌతమి అఖండ గౌతమి నదీ తీరానికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసి ఇక్కడే ఆయన కొద్ది ఈ చెట్టు కింద ఆయన విశ్రమి కొద్ది కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఆయన పాదాలు అనేటటువంటివి ఇప్పటికీ కూడా మనం ఇక్కడ చూడవచ్చును. అందుకునే దీన్ని రామపాద తీర్థము, రామపాద రేవు అని కూడా పిలుస్తారు. ఇది పవిత్రమైనటువంటి అఖండ గౌతమి గోదావరి అండి. ఉభయ గోదావరి జిల్లాలన్నీ కూడా సస్యశ్యామలంగా పంటలు పండించడానికి ఈ నదీమ తల్లే కారణం. ఇవన్నీ కూడా ప పొలాలన్నీ కూడా పచ్చగా ఉండడానికి, అందరికీ కూడా ఆహారం అందించడానికి ఈ యొక్క ఈ గోదావరి తల్లి కారణం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు, కొలువై ఉన్నారు. ఇక్కడ పక్క సమీపంలోని రామాలయం కూడా ఉంది. ఆ దగ్గరలోని శివాలయం కూడా ఉందండి. ప్రాచీన శివాలయము శ్రీరామచంద్ర వారు ప్రతిష్ఠ చేసినటువంటిది. అక్కడ స్వామి పాదాలు కూడా ఉన్నాయి. ఇక్కడ గోదావరి మాత విగ్రహం కూడా ఉంది. ఇది పవిత్రమైనటువంటి గోదావరి గౌతమి గోదావరి అండి. ఇక్కడ స్నానం చేసినట్లయితే ఆ సకల విధములైనటువంటి రోగాలు కూడా నయమవుతాయి. పుణ్య పుణ్య ఫలితము. ఈ గోదావరి యొక్క నీరు చాలా తీయగా ఉంటుందండి. ఇది స్వీట్ వాటర్ అండి. ఈ పక్కనే పడవలు ఉన్నాయి. ఈ పడవల్లో ఇలా గోదావరి మీద ఇలాగా విహారయాత్ర కూడా మనం చేయవచ్చును. ఇక్కడ సమీపంలోని ఇక్కడ నుండి గోదావరి రాజమండ్రి సమీపంలో పది కిలోమీటర్లు రాజమండ్రి ఉంది. రాజమండ్రి నుండి కూడా ఈ పాపికొండల వరకు కూడా విహారయాత్రకి పడవలు కూడా ఉన్నాయి. లాంచీ సౌకర్యం కూడా ఉందండి. రాజమండ్రి రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఇక్కడికి ఒక పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రాచీన కాలం ధవళగిరి అనేవారు, ఇప్పుడు ధవళేశ్వరంగా పిలువబడుతుంది. ఇక్కడ సమీపంలోని వేద పాఠశాల కూడా ఉందండి. ఇదంతా కూడా వేద విద్యకి పెట్టింది పేరు. వేదంలా ఘోషించే గోదావరి అని అంటారు. రాజరాజ నరేంద్రుడు పరిపాలించినటువంటి ప్రాంతం కూడా ఇదే. నన్నయ్య భట్టారకుడు మహాభారతాన్ని తెలుగులో అనువదించినటువంటి ప్రాంతము సమీపంలోనే ఇక్కడ అగ్రహారం కూడా ఉంది. ఇక్కడ ఈ చుట్టుపక్కలంతా కూడా వేదానికి ప్రతీక, అదేవిధంగా మంచి రుచికరమైనటువంటి వంటలకి ప్రతీతి.